దాన్ని ఒక సబ్ కమిటీ చేసి జిల్లాలలో పర్యటన చేసి రైతు భరోసా ఏదైతే ఉందో దాన్ని
రైతు బంధు ఎప్పుడు ఇస్తున్నారు అనుకున్నారు?
రైతుల ఖాతాలో వేస్తారు.
ఏది
రైతు బంధు, రైతు భరోసా మీ.
రైతు భరోసాకు సంబంధించింది ఏదైతే ఆనాడు రగిలి ఇవ్వాల్సింది పెట్టుబడి సాయం వెళ్ళాలా, కానీ వాళ్ళు రైతు బంధు మొదలుపెట్టిన తర్వాత సాగు విత్తనాభివృద్ధి సంస్థకు సంబంధించినటువంటి విత్తనాలను రైతులకు అందించాలనే ఒక ఆలోచనలో భాగంగా అన్ని జిల్లాలలో ఉన్నటువంటి సహకార సంఘాల చైర్మన్లు, సహకార సంఘాల సిఇఓలు, అట్లాగే ఆగ్రోస్ వాళ్ళు, అగ్రికల్చర్ అధికారులు అందరితో కలిసి జిల్లా కలెక్టర్ ఆఫీసులలో సమావేశాలు ఏర్పాటు చేస్తా ఉన్నాం. ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే విత్తనాభివృద్ధికి సంబంధించినటువంటి విత్తనాలను రైతులకు అందించడంలో సహకార సంఘాల పాత్ర, వ్యవసాయ అధికారుల పాత్ర 2014 కంటే ముందు ఉన్నటువంటి పరిస్థితి నుంచి 2014 తర్వాత కొంత పరిస్థితులలో మార్పులు వచ్చి కొంత దూరం ఏర్పడినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని సరి చేసుకోవడానికి మళ్ళీ మా సంస్థ విత్తనాలు రైతులకు అందించే ప్రయత్నంలో భాగంగా ఈ జిల్లాకు వచ్చేసరికి, Jagityal జిల్లాకు వచ్చేసరికి పెద్దలు మాజీ మంత్రి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి సలహా సూచన మేరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా విజ్ఞప్తి మీ ద్వారా రైతాంగానికి, అనేక రకమైనటువంటి ప్రైవేట్ కంపెనీలు పుట్టగొడుగులా ఉండి రకరకాలమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి ప్రకటనలతో ముందుకొచ్చి వారి సొంత వెరైటీలను సొంత రీసెర్చ్ చేసుకొని అట్లాంటి రకమైన విత్తనాలను రైతులకు తీసుకొచ్చి ఇచ్చి అనేక దగ్గర పంట రాక, ఒకవేళ పంట పెరిగి చేతికొచ్చే సమయంలో కూడా నష్టపోయేటువంటి పరిస్థితి తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలో జరుగుతూ ఉన్నది. కాబట్టి మా విత్తనాల సంస్థ ఏదైతే రైతులకు విత్తనాలు అందిస్తూ ఉన్నదో అవన్నీ కూడా వ్యవసాయ యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి విత్తనాలు, నాణ్యమైనటువంటి విత్తనాలను మేము విత్తనోత్పత్తి చేసి రైతులకు అందిస్తున్నటువంటి పరిస్థితి మాది ఉంది. ప్రైవేట్ కంపెనీ వాళ్ళు చేసే మోసాలకు, ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ఇచ్చిన విత్తనాలు తీసుకొని నష్టపోయే కంటే ప్రభుత్వానికి అనుసంధానంగా ఉన్నటువంటి విత్తనాల సంస్థ ఇచ్చే మేలైనటువంటి విత్తనాలను వాడండి అని చెప్పేసి మేము మీ ద్వారా రైతాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ దేశంలో అయినా ఈ రాష్ట్రంలో అయినా ఖచ్చితంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నా, ఇప్పుడున్నటువంటి విత్తన చట్టం ఏదైతే ఉందో ఆ విత్తన చట్టంలో ఉన్నటువంటి లొసుగుల వల్ల ప్రైవేట్ విత్తన కంపెనీలకి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ రాష్ట్ర స్థాయిలో వ్యవసాయం రాష్ట్రానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ కాబట్టి రాష్ట్ర స్థాయిలో రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు విత్తన కంపెనీల నుండి మోసపోకుండా రైతులు కాపాడే దిశగా చట్టంలో కూడా మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని మేము ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఆల్రెడీ మాట్లాడడం, ఖచ్చితంగా దీంట్లో మార్పు చేయడానికి కృషి చేస్తాం. అంటే ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ఇచ్చే విత్తనాలు నష్టపోయినప్పుడు ఎక్కడ కూడా నష్టపరిహారం అందినటువంటి పరిస్థితి లేదు. కేవలం విత్తన సంబంధించినటువంటి కాస్ట్ ఇచ్చి చేతులు దులుపుకుంటారు అంతేగాని ఎక్కడ కూడా నష్టపరిహారం అందించట్లేదు. అంటే ఒక జవాబుదారితనం లేకుండా వాళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు. కానీ మా విత్తనం వచ్చేసరికి ఒక బాధ్యతయుతతో రైతులకు అన్యాయం జరగకుండా ఒక మంచి విత్తనాలు అందించే దాంట్లో మేము వస్తున్నాం.
10 నిమిషాలు.
కాబట్టి దయచేసి ప్రైవేట్ కంపెనీలో నుంచి బయటకు వచ్చి ఇప్పటికైనా కానీ ప్రభుత్వానికి సంబంధించిన ఏదైతే విత్తనాలు ఉన్నాయో వాటిని వాడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తారు. చాలా దగ్గర దిగుబడి దిగుబడి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. దిగుబడి వాళ్ళు ఇచ్చే విత్తనాలైనా కానీ మేము ఇచ్చే విత్తనాలు కానీ ఎక్కడ కూడా 1-2 క్వింటాలు వ్యత్యాసం తప్పితే కానీ ఏవో 10 క్వింటాలు 20 క్వింటాలు వ్యత్యాసం ఎక్కడ కూడా లేదు. ఇది కేవలం మాయమాటలు చెప్పి ఇవాళ రైతులు మభ్యపెట్టి చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే కానీ ఇంకోటి కాదనే విషయాన్ని స్పష్టం చేస్తా ఉన్నాం. జిల్లాలో కరీంనగర్లో విత్తనాలకు సంబంధించినటువంటి ఏదైతే యూనిట్ ఉన్నదో ఆ యూనిట్ ని మెడికల్ కాలేజ్ తీసుకున్న తర్వాత మాకంతా కూడా దిక్కు లేకుండా ఒక రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి ఉన్నది. ఎక్కడ కూడా ప్లాంట్ నిల్వ చేసుకోవడం లేకుండా ప్రాసెసింగ్ చేసుకోవడం లేకుండా అయినటువంటి పరిస్థితి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేసింది. కానీ తర్వాత లక్ష్మీపూర్లో ఏదైతే ఉందో Jagtial రూరల్ సంబంధించినటువంటిది అక్కడ ప్రాసెసింగ్ యూనిట్ కోసం చేపట్టిన నిర్మాణం అది కొంత ఆలస్యం అవుతున్నమాట వాస్తవం. దాన్ని కూడా ఇవాళ మేము ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి పరిశీలన చేస్తాం. దాన్ని ఒక 10-15 రోజులలో కంప్లీట్ అయ్యే దిశగా చర్యలు తీసుకొని మళ్ళీ ఇక్కడ కరీంనగర్లో గతంలో ఏ రకంగా ప్రాసెస్ చేశామో రేపు కూడా ఈ ప్లాంట్ ద్వారా ఎట్టి పరిస్థితులలో ప్రాసెసింగ్ చేసి రైతులకు అందుబాటులోకి తీసుకెళ్తామనేటువంటి విషయాన్ని మీ ద్వారా రైతాంగానికి తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే మా ప్రభుత్వం పరంగా రకరకాలుగా కొనుగోలు మీద ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. కొనుగోలుకు సంబంధించినటువంటి అంశాన్ని చూస్తే సేమ్ నిన్నటి సమయానికే మేము కొన్నది 14,50,000 మెట్రిక్ టన్నులు మేము కొన్నాం. మరి వాళ్ళు ఆ రోజు కొన్నది కూడా 14,14,000 మెట్రిక్ టన్నులే. అంటే వాళ్ళు కొన్నదానికంటే మేము ఇప్పుడు ఎక్కువ కొన్నాం. ఓ ఊరికే వారం 10 రోజుల నుంచి ధాన్యం కొనుగోలు ఆలస్యమవుతుంది, ధాన్యం కొనుగోలు ఆలస్యమవుతుంది చెప్పేసి ఎగిరెగిరి మాట్లాడుతున్నటువంటి హరీష్ రావు, కేటీఆర్ గారు గుర్తుపెట్టుకోవాలా. మీరు కొన్నటువంటిది ఏదైతే ఉందో నిన్నటి వరకు అంతకంటే ఎక్కువనే కొన్నా కానీ తక్కువ ఇక్కడ కొనలేదు. మీకు మాకు తేడా ఏంటంటే మీరు కొన్నప్పుడు తాలు తరువు పేరు మీద 10 కిలోలు కట్ చేసి రైతులు ఇబ్బంది పెట్టి, నానా ఇబ్బంది పెట్టి మిల్లర్లతో మిల్లర్లతో వేల కోట్లు లూట్ చేసినటువంటి పరిస్థితి మీది. కానీ మేము అధికారానికి వచ్చిన తర్వాత రబీలో కొనుగోలు చేసినాం. ఎక్కడ కూడా తాలు తరువు లేకుండా రైతులు ఇబ్బంది పెట్టకుండా కొనుగోలు చేసినాం. అదే తరహాలో ఇప్పుడు కూడా ఈ ఖరీఫ్లో వచ్చినటువంటి పంటను కూడా తాలు పేరు మీద ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది లేకుండా, కటింగ్ లేకుండా ఇవాళ కొనుగోలు చేస్తూ రైతులకు సకాలంలో డబ్బులు ఇస్తున్నటువంటి పరిస్థితి మా ప్రభుత్వానికి. ఇందులో గొప్పగా చెప్పుకోవాల్సినటువంటి విషయం, దేశవ్యాప్తంగా గర్వించదగ్గ విషయం, రైతాంగం కూడా చాలా అంటే ధైర్యంగా మాకు కాంగ్రెస్ పార్టీ చేస్తారని చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే క్వింటల్కి 500 ఇవ్వడం అనేది ఇది ఎక్కడ కూడా ఎవరు చేయలే. మాట్లాడుతున్నటువంటి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గుర్తుంచుకోవాలా. ఆనాడు సన్నాలు పెట్టాలా పెట్టాలని చెప్పేసి రైతులు అయోమయం గురి చేసినప్పుడు రైతు సంఘాలుగా మేము అనేక రకాల మాట్లాడినాం. సన్నాలు పెడితే ఏమి ఇస్తారన్నాం, మేము 300 ఎంతో బోనస్ ఇస్తామని చెప్పేసి కేసీఆర్ స్వయంగా చెప్పి కూడా ఆనాడు ఒక రూపాయి కూడా రైతులకు ఇయ్యలేదు. కానీ మేము ఏదైతే వరంగల్ డిక్లరేషన్ లో 500 రూపాయలు ఇస్తామని చెప్పినామో చెప్పిన మాట ప్రకారం ఇవాళ ఖరీఫ్లో ప్రతి రైతుకు 500 రూపాయలు బోనస్ ఇస్తా ఉన్నాం. 1000 కోట్లు ఆల్రెడీ రిలీజ్ చేసి దాదాపు 40 కోట్లు రైతుల ఖాతాలో చేసినాం. ఇలా బీజేపీ బీఆర్ఎస్ మాట్లాడుతా ఉన్నారు. ఆనాడు బీఆర్ఎస్ ఏం మాట్లాడింది? సెంట్రల్ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఏదైతే కొనుగోలుకు సంబంధించినటువంటి ఉందో దాన్ని నిబంధనలు మాకు దాని విరుద్ధంగా చేయలేం, బోనస్ చేయలేమని చెప్పేసి తప్పించుకున్నటువంటి పరిస్థితి చూసినాం. అంటే ఎఫ్సీఏ నామ్స్ ప్రకారం వాళ్ళు తప్పించుకున్నారు. మరి ఇవాళ మేము కూడా అదే ఎఫ్సీఏ ద్వారా కొనుగోలు చేస్తా ఉన్నాం, వానామ్స్ ద్వారా కొనుగోలు చేస్తున్నాం. అయినా మేము దాన్ని అధిగమించి 500 బోనస్ ఇస్తున్నాం అంటే ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం అని చెప్తా ఉన్నాం. ఈ రైతాంగం తరఫున, తెలంగాణ రైతాంగం తరఫున మేము ఒక కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడిగా, ఒక విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ గా నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ రైతాంగం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇది ఆజమాషి విషయం కాదు. ఎంత ఇబ్బందులున్నా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా 500 బోనస్ ఇస్తామంటే రైతులు కూడా ఆలోచన చేయాలా. నీకు ఆ రోజు రైతు బంధు పేరుతో 5,000 ఇస్తే ఇవాళ మేము 7,000 ఇస్తాం అనుకున్నాం, అది కూడా చేస్తాం. కానీ ఈ బోనస్ ఇవ్వడం వల్ల 20 క్వింటాలు వేసుకున్న ఒక రైతుకి ఎకరానికి 10,000 రూపాయలు వస్తుంది. అంటే ఆ వాళ్ళు ఇచ్చిన రైతు బంధు గొప్పనా, ఇవాళ బోనస్ ఇవ్వడం రైతుకు గొప్పనా అనేది ఒకసారి ప్రతి రైతు ఆలోచన చేయాలని చెప్పేసి చెప్తూ, చివరగా రుణమాఫీ మీద కూడా మాట్లాడారు. రుణమాఫీ మీద కూడా 18,000 కోట్ల ఇబ్బందులు ఇచ్చినాం, మిగిలిన రైతులకు కూడా ఖచ్చితంగా ఇస్తాం, రుణమాఫీని పూర్తి చేస్తామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, చివరగా విత్తనాలకు సంబంధించి మాత్రం ఎట్టి పరిస్థితులలో మా విత్తనాభివృద్ధి సంస్థకు సంబంధించినటువంటి విత్తనాలను రైతులంతా కూడా వాడాలి అనేటటువంటి విషయాన్ని మీ ద్వారా రైతులను పేరు పేరున ప్రతి ఒక్కరు కోరుతూ thank you.